ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై స్పందించారు కేటీఆర్. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటున్నారు. నేను ఏ తప్పు చేయలేదు, లై డిటెక్టర్ టెస్ట్ కూడా నేను రెడీ అంటున్నారు. కాంగ్రెస్ బీజేపీ జాయింట్ వెంచర్ ప్రభుత్వం అంటున్నారు. అసలు టెండర్ల పేరుతో అవినీతికి పాల్పడుతోంది కాంగ్రెస్ సర్కార్ అన్నారు కేటీఆర్. రెండు కోట్ల టర్నోవర్ కంపెనీకి పదకొండు వందల ముప్పై కోట్ల టెండర్ ఇచ్చిన వాళ్ళు దానికి ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. అమృత్ పథకం టెండర్లలో అవకతవకలు జరిగినా బీజేపీ ఎందుకు చర్యలు తీసుకోదని కూడా ప్రశ్నించారు. టీడీఆర్ బాండ్ల విషయంలో కూడా భారీగా అవకతవకలు జరిగాయంటున్నారు కేటీఆర్.
సి బ్రదర్, నేను కాక నేనేమంట కాక నేనేమంటానంటే నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు. అందుకే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట. సి బ్రదర్, నేను కాక నేనేమంట కాక నేనేమంటానంటే నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు. అందుకే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, చేసుకొని పోనివ్వండి, మాకు అభ్యంతరం ఏంటి?
గతంలో అమృత్ టెండర్ స్కామ్ అన్నారు, తర్వాత టీడీఆర్ స్కామ్ అన్నారు, తర్వాత ఇప్పుడు భూకుంభకోణం.
ఇదేది
యాక్షన్ ప్లాన్ ఏంది మీ పార్టీ పరంగా? ఎవరైనా కలుస్తారా? మీరు ఎట్లా ఏంది?
ఇది ఎట్లా ఉందంటే ఇవాళ జాయింట్ వెంచర్ గవర్నమెంట్ నడుస్తుంది తెలంగాణలో. కాంగ్రెస్ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి.